సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీలు షురూ అయ్యాయి. ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న బదిలీల ప్రక్రియకు కూటమి సర్కార్ ఇటీవల గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నెల పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు ఉద్యోగుల బదిలీల ప్రక్రియ చేపట్టాలని తెలిపింది. ఇదే క్రమంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు కూడా తాజాగా శుభవార్త అందించింది. సచివాలయ ఉద్యోగుల బదిలీలకు కూడా ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఉమ్మడి జిల్లా స్థాయిలోనే బదిలీలు చేయనుంది. ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోగా వివిధ శాఖల్లోని ఉద్యోగుల బదిలీలకు ప్రభుత్వం అనుమతి తెలిపిన నేపథ్యంలో సచివాలయాల ఉద్యోగుల బదిలీలకు సంబంధించి శుక్రవారం మార్గదర్శకాలను జారీ అయ్యాయి. అన్ని శాఖల్లో ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలకు సంబంధించి ప్రభుత్వం ఒకే చోట ఐదేళ్ల పాటు పనిచేస్తున్న వారికి తప్పనిసరి బదిలీ చేయాలని ఆదేశాలు జారీ చేయగా, మన రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ ఏర్పాటు జరిగి ఇంకా ఐదేళ్లు పూర్తి కాని నేపథ్యంలో సచివాలయాల ఉద్యోగుల బదిలీలకు అవకాశం లేకుండా పోయింది. అయితే బదిలీ కావాలని కోరుకునే వారికి మాత్రం ప్రభుత్వం అవకాశం కల్పిస్తోంది. అలాగే అత్యవసర పరిపాలన అవసరాల రీత్యా గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగులను ఆయా జిల్లా పరిధిలోని ఏ సచివాలయానికైనా కలెక్టర్లు బదిలీ చేసే అవకాశం ఉంది. బదిలీ కోరుకునే ఉద్యోగులు ఆన్లైన్లో ఈ నెల ఇరవై ఏడులోగా అధికారిక వెబ్సైట్లోని తమ లాగిన్లోకి వెళ్లి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఉమ్మడి జిల్లాల ఖాళీల జాబితా సచివాలయ వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. దాని ప్రకారం వారు బదిలీ స్థానాన్ని ఎంచుకోవచ్చు. ఇలా దరఖాస్తు చేసుకున్న ఉద్యోగులకు సంబంధిత ఉమ్మడి జిల్లాల పరిధిలో వేర్వేరుగా ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో కౌన్సిలింగ్ నిర్వహించి బదిలీ చేస్తారు. కౌన్సిలింగ్ సమయంలో తప్పనిసరిగా ఉద్యోగి హాజరు కావాల్సి ఉంటుంది. ఏవైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల ముప్పైవ తేదీ నుంచి కలెక్టర్కు వినతి పత్రాలు ఇవ్వచ్చు. మ్యూచువల్ స్పౌజ్, మెడికల్, విభిన్న ప్రతిభావంతులు, వితంతువులు, గిరిజన ప్రాంతాల్లో రెండేళ్లకు మించి పనిచేసిన వారు బదిలీకి అర్హులని ప్రభుత్వం పేర్కొంది. యాభై ఏళ్లలోపు వయస్సు ఉద్యోగులనే గిరిజన ప్రాంతాలకు బదిలీ చేస్తారు. మొదట దివ్యాంగులకు, మానసిక వైకల్యం ఉండే పిల్లలు కలిగిన ఉద్యోగులకు రెండో ప్రాధాన్యత, గిరిజన ప్రాంతాల్లో కనీసం రెండేళ్ల పాటు పనిచేస్తున్న ఉద్యోగులకు మూడో ప్రాధాన్యత, ఆ తర్వాత ప్రాధాన్యతలుగా భార్య భర్తలకు పరస్పర అంగీకార బదిలీలకు క్రమ పద్ధతిలో వీలు కల్పించనున్నారు. గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులు, డిజిటల్ అసిస్టెంట్లు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, వీఆర్ఓలు, వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్లు, ఉద్యానవన అసిస్టెంట్లు, ఫిషరీస్ అసిస్టెంట్లు, వెటర్నరీ అసిస్టెంట్లు, మహిళా పోలీస్ ఉద్యోగుల బదిలీలకు జిల్లా కలెక్టర్లు అధికారులుగా వ్యవహరిస్తారు. విలేజ్ సర్వేయర్లకు సర్వే శాఖ ఏడీలు, వ్యవసాయ శాఖ అసిస్టెంట్లకు వ్యవసాయ శాఖ జేడీలు, సెరికల్చర్ అసిస్టెంట్లకు జిల్లా సెరికల్చర్ అధికారులు, ఏఎన్ఎంలకు జిల్లా డీఎంహెచ్ఓ, ఎనర్జీ అసిస్టెంట్లకు డిస్కంల ఎస్ఈ సంబంధిత అధికారులుగా ఉంటారు.